ఎస్ఎస్ టీవీ న్యూస్ కు స్వాగతం కూర్చి మార్పు పెడతా అంట ఈ మధ్యనప్పుడు చూసారా మీరు డయాస్ మీద కూర్చి కూర్చి చూసుకొచ్చి ఇత మార్త పెడుతున్నాడు కుర్చీలు మార్త లోకేష్ బాబు అంత గొప్పవాడు ఎవడు లేడు రాసుకోండి అయ్యా గిన్నీస్ బుక్ రికార్డు కుర్చీలు మార్త పెట్టడంలో ఒక కుర్చీ ఏంటది శాసన మండలి కుర్చీ మంత్రి ఐదు శాఖల మంత్రి మరి ఎన్నో మంత్రి కూర్చి మడత పెట్టేశాడు మంగళగిరిలో కూర్చో ముంచున్నాడు కూర్చున్నాడు మంగళగిరి కూర్చు మడత ఇక చూసుకోవాలా రాసుకోవాలా మడత పెట్టబోతున్నాడు తెలుగుదేశం కూర్చునే మడత పెట్టబోతే ఎన్నికలైందో తెలుగుదేశం కూర్చునే మడత పెట్టేస్తాడు ఏ సందేహం లేదు నేను అనేక సార్లు చెప్తున్నా అరే బాబు మీ దేశానికి పట్టిన శని ఈ కుర్చీలు మరత పెట్టే లోకేష్ బాబు అంటే నా మాట నమ్మరు ఈ యాక్షన్ అయిపోయిన తర్వాత తెలుగుదేశం కుర్చీ కూడా తపాలను మరత పెట్టిన తర్వాత రాంబాబు గారు చెప్పి నిలలేకపోయామండి మా లోకేష్ వచ్చాడు శని పట్టింది పార్టీని మూసేశారు అనేటువంటి కార్యక్రమాలకు తీసుకొచ్చేటువంటి కార్యక్రమం చేస్తారని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా సవాళ్ళు స్వీకరించవలసి సవాళ్ళు స్వీకరించండి ఎప్పుడో చెప్పాం సింగిల్ గా వచ్చే దమ్ముందా అని మేము సింగిల్ గా రాలేమండి సవాళ్ళైతే చేస్తాం మేము వచ్చినప్పుడు మాత్రం గుంపులు గుంపులుగానే వస్తాం